ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా సభకు హాజరయ్యారు. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ గారు ప్రసంగం చదువుతూ ఉన్నారు. గవర్నర్ గారు ప్రసంగం చదువుతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులైతే నిలబడి నినాదాలు చేశారు. మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజల హక్కు, ప్రజల సమస్యల మీద అసెంబ్లీలో గొంతిప్పాలి అంటే మాకు టైం కావాలి, టైం కావాలంటే ప్రతిపక్షంగా గుర్తించాలి, మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మిగిలిన సభ్యులందరూ కూడా నిలబడి పెద్ద ఎత్తున నినాదాలు, నిరసనలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటు వాళ్ళ నిరసనలు చూసి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గవర్నర్ గారు ఫ్లోలో నారా చంద్రబాబు నాయుడు గారు అనేది నరేంద్ర చంద్రబాబు నాయుడు అని చెప్పి అన్నారు. నరేంద్ర చంద్రబాబు నాయుడు పాపం గవర్నర్ గారు నోటి వెంట పదే పదే నరేంద్ర మోడీ గారని వచ్చి విని చూసి చంద్రబాబు గారిని కూడా నారా అంటే నరేంద్ర అని చెప్పి ఫ్లోలో చదివేసినట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు అయితే చిరునవ్వులు చిందించుకుంటూ కూర్చూ ఉన్నారు. చంద్రబాబు గారి చిరునవ్వుల మధ్య జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో సభ్యులు నిలబడి నినాదాలు, నిరసనలు చేశారు. సో కాసేపే ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులైతే వాకౌట్ చేసి బయటకు వచ్చేశారు. గవర్నర్ ప్రసంగం అన్ని తప్పుల తడక అని చెప్పి, గవర్నర్ ప్రసంగం ఏముంది అని నెక్స్ట్ డిస్కస్ చేసుకుందాం. బట్ ఆయన ప్రసంగం తప్పుల తడక అని, అండ్ ప్రతిపక్షంగా మమ్మల్ని గుర్తించలేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే గవర్నర్ ప్రసంగం మధ్యలోనే బాయ్కాట్ చేసి అయితే బయటకు వచ్చేశారు. మీడియా పాయింట్ వద్ద బొత్స సత్యనారాయణ గారితో పాటు మరికొందరు కూడా మీడియాతో మాట్లాడుతూ, ఉన్నది ఒకే ఒక విపక్షమైనప్పుడు ఆ విపక్షాన్ని ప్రతిపక్షంగా గుర్తించకపోవడం ఏంటి అని వైసీపీ అయితే క్వశ్చన్ చేస్తూ ఉంది.